ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము మరియు దేవుడు నోమహను అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగునుకను సముద్రపు చేపలన్నిటికీ కలుగును అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగను పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను ఆయనను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు రక్తమే దాని ప్రాణము మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయదును దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయదును ప్రతి నరిని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయదును నరిని రక్తము చెందించు వాని రక్తము నన్ను వల్లనే చిందింపబడను ఏలియనగా దేవుడు తన స్వరూపం ముందు నరని చేశాను మీరు ఫలించి అభివృద్ధి నందుడి మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించునని వారితో చెప్పాను మరియు దేవుడు నోవహో అతని కుమారులతో ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడా ఉన్న ప్రతి జీవితాను పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి ఓడల నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను నేను మీతో నా నిబంధన స్థిరపరచును సమస్త శరీరులు ప్రవాహ జలము వల్ల ఇకను లయపరచబడరు భూమిని నాశనము చేయటకు ఇకను జలప్రవాహం కలగదని పలికెను మరియు దేవుడు నాకును మీకును మీతో కూడున్న సమస్త జీవరాశుకుల మధ్య నేను తరతరములకు ఏర్పరుచున్న నిబంధన గురుతు ఇదే మేఘములో నా ధనుస్సును ఉంచితిని అది నాకును మీకు భూమికి మధ్య నిబంధనకు గురుతుగా ఉండును భూమిపైకి నేను మేఘమును రప్పించుచున్నప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనబడును అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందను గనక సమస్త శరీరమును నాశనం చేయటకు అలాగ ప్రవాహముగా నీళ్లు రావు ఆ ధనుస్సు మేఘముల నుండిను నేను దాన్ని చూచి దేవునికి భూమి మీద ఉన్న సమస్త శరీరంలో ప్రాణం గల ప్రతి దానికి మధ్యనున్న నిత్య నిబంధనలు జ్ఞాపకం చేసుకుందును అనెను మరియు దేవుడు నాకును భూమి మీద ఉన్న సమస్త శరీరాలకు మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోహతో చెప్పాను ఓడలో నుండి వచ్చిన నోహ కుమారులు క్షేము హాము యాపేతు అని వారు హాము కనానుకు తండ్రి ఈ ముగ్గురు నోహ కుమారులు వీరి సంతానము భూమి అన్నంతటా వ్యాపించను వ్యవసాయము ఆరంభించి ద్రాక్ష తోట వేసాను పిమ్మట ద్రాక్ష రసము త్రాగి మత్తుడే తన గుడారములో వస్త్రహీనుడిగా నుండెను అప్పుడు కన్నానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడైనడు చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపిను అప్పుడు క్షేమను యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని తమ ఇద్దరు భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశ మళ్లను కప్పేరి వారి ముఖములో తట్టు ఉండడం వలన తమ తండ్రి దిశ చూడలేదు అప్పుడు నోవ్ నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకొని కణాను సమీప కణాను సప్పి సప్పింపబడిన వాడే తన సహోదరులకు దా దాసాను దాసుడగును అనెను మరియు అతడు షేము దేవుడైన యహోవా స్థుతింపబడను గాక కణాను అతనికి దాసుడగను దేవుడు యాపేతను విశాలపరచును అతడు షేము గుడారములను నివసించును అతనికి కణాను దాసుడగనని అనెను ఆ జల ప్రవాహము గతించిన తర్వాత నోవహు మూడు వందల యాభై ఏండ్లు బ్రతికెను నోవహు బ్రతికిన దినములనియు తొమ్మిది తొమ్మిది వందల యాభై ఏండ్లు అప్పుడు అతడు మృతిపొందను